అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 48వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆగు కామ్రేడ్ అని శాంత అరిచింది. నీ దుందుడుకు చేష్టలు నేను ఒప్పుకోను. విచారణ క్షుణ్ణంగా జరగాలి. అతని ఆర్గ్యుమెంట్ మనం విని తీరాలి. లేకపోతే కమ్యూనిస్టులు అన్యాయంగా ప్రవర్తిస్తారని నిందపడుతుంది మన మీద. కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని విమర్శల పాలు చేసే చేష్టలేవి కూడా నేను ఒప్పుకోను అంది మండిపడుతూ. మేము ఒప్పుకోము అని మిగతా వాళ్ళంతా అరిచారు. శాంత చెప్పిందే కరెక్ట్. విచారణ న్యాయంగా జరిగి తీరాలి. సత్యం అతివాద ధోరణి ప్రదర్శిస్తున్నాడు. అతను వెంటనే తన తొందరపాటుకు క్షమాపణ చెప్పుకోవాలి అని పట్టుబట్టారు. సత్యం ఒక చిరునవ్వుతో తన తప్పిదం ఒప్పేసుకున్నాడు. కామ్రేడ్, నన్ను క్షమించండి. ఈ భర్త అనేవాణ్ణి నా కళ్ళ ముందు ఇంతసేపు భరించలేక తొందరపడ్డాను. ఇక నుంచి శాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తాను. కానివ్వండి మరి విచారణ తొందరగా, అదేదో తొందరగా కానిచ్చేయండి అని తనే విచారణకు ఉపక్రమిస్తూ వెంకట్రావుని నిజం తుపాకీతో పేల్చలేక చూపుల తుపాకులతో చీల్చేస్తూ, ఏ జానకిని పొయ్యి ముందు కూర్చున్నప్పుడు కాలితో తన్నావటే, కాలితో తన్నటం ఒక నేరం, పొయ్యి ముందు కూర్చున్నప్పుడు తన్నటం ఇంకొక నేరం, అది హత్యా నేరంతో సమానం. ఏం చెప్తావు వీటికి, తొందరగా చెప్పు అని గబగబా ప్రశ్నల వర్షం కురిపించాడు. వెంకట్రావు దడదడ వణుకుతూ పళ్ళు టకటక కొట్టుకుంటూ చెప్పుకున్నాడు. అది మా అమ్మతో. అది కాదు, అది కాదు, జానకి గారు మా అమ్మతో కొంచెం మాట మాట అనుకుని నాకు ఎదురు జవాబు చెప్తేను. చెప్తే కొంచెం కాలితో తన్నామన్నమాట. కామ్రేడ్ శాంత, నోట్ చేసేశాను కామ్రేడ్. అరే ఫ్యూడల్, ఇలా చూడు. నా పేరు ఫ్యూడల్ కాదండి, వంకర వీర వెంకట్రావు అండి. వంకర మా ఇంటి పేరండి, వీర వెంకయ్య మా తాత ముత్తాతగారి పేరని. పేరే కాదురా ముత్తాతగారిది, నువ్వు మనిషివే ముత్తాతగారివి. నీ పేరు వీర వెంకట్రావైనా ఘోర వెంకట్రావైనా మా కోర్టులో నీ పేరు ఫ్యూడలే. ఫ్యూడల్ భావాలతో కుళ్ళిపోయిన మూర్ఖుడివి నువ్వు. నిన్ను ఫ్యూడల్ అనే పిలుస్తాం. నోరు మూసుకొని పలుకు. అయ్యయ్యో, ఒక నేరం మర్చిపోయాం. జానకి ఉత్తరాలు వస్తే వాటిని నువ్వే చింపి చదువుతావట. నువ్వు లేనప్పుడు ఉత్తరాలు వస్తే వాటిని నీకు ఇవ్వకపోతే పోట్లాట పెడతావట. ఏం చెప్పుకుంటావు? అబ్బెబ్బే, ఎప్పుడో ఒకసారి అలాగా. సరే, నీ విచారణ ముగిసింది. నువ్వు 420 నేరాలు చేసావు భార్య విషయంలో. ఇంకా చాలా చేసుంటావు, కానీ మేము ఒక అభిప్రాయానికి రావటానికి ఇవి చాలు.
నీకిప్పుడు చాలా కానుకలు ఇవ్వదలిచాం. వెండి పళ్ళెం ఇవ్వలేదని గోల పెట్టావు కదా, ఇప్పుడు ఇస్తాం. అది ఎన్ని తులాలు పెట్టి చేయించమంటావు? వెండి పళ్ళెం మాట చెవుల పడగానే తన్మయత్వంతో మొహం వెలిగిపోతూ వంకర వెంకట్రావు, మా అమ్మని అడిగి చెప్తానండి అన్నాడు ఇంకేమీ ఆలోచించకుండా. మీ అమ్మ కూడా సంతోషించే అంత బరువు పళ్ళెం ఇస్తాంలే, నువ్వు మోయలేనంత సామాన్ ఇస్తాం. కామ్రేడ్స్ మోహన్, ప్రభాకర్, శారద, ఉష, హరి, ఇతనికి వెండి సామాన్లు ఇచ్చి సంతోషపెట్టండి అని అరిచాడు సత్యం. కామ్రేడ్లంతా వెంకట్రావు చుట్టూ చేరి మహోత్సాహంగా వీపు మీద దరువులు ప్రారంభించారు. వెండి పళ్ళాలు చూసుకో, ఎంతెంత బరువులు పెట్టి చేయించామో, ఒకటి కాదు 10 తీసుకో. ఒక దాంట్లో పప్పన్నం తిను, ఒక దాంట్లో పులుసన్నం తిను, ఇదిగో ఇందులో పెరుగన్నం తిను, బాగా లోతు పెట్టి చేయించామంటూ వెంకట్రావు వీపు మీద రకరకాల చప్పుళ్ళు సృష్టిస్తూ దరువులేయటం మొదలెట్టారు. ఒక గుద్దు వేసి, ఈ వెండి గిన్నె బాగుందా, బరువు సరిపోయిందా లేదా? రెండు డిప్పకాయలేసి, ఈ వెండి గ్లాసులు ఎలా ఉన్నాయి? చెవులు ఎక్కదీసి, ఈ అగరబుత్తుల బుడ్డి ఎంత పొడుగో చూడు. ఇక జుట్టు పీకి, ఇది గంధం గిన్నె, స్నానం చేయటానికి ఏడుస్తావటగా, స్నానం ఎగ్గొట్టి గంధం రాసుకుంటావని ఇది చేయించాం. ఇంకా సెంటు సీసాలు ఉన్నాయి, ఇస్తాం చూడు. బాబోయ్ అని వెండి సామాన్లు తీసుకునే అల్లుడు ఒకటే కేకలు బొబ్బలు. ఏ అరుస్తావే, వెండి సామాను బాగాలేదా? జవాబు చెప్పు, మాట్లాడవే. బాగుందండి, బాగుంది. ఇచ్చిందంతా సరిపోయిందా? సరిపోయింది. పొడి పొడి మూలుగులేమిటి, వెండి సామాను సరిపోయింది ఏంటి అని చక్కగా నోరారా చెప్పలేవు? వెండి సామాను సరిపోయిందండి. అయ్యో అయ్యో కుయ్యో ఏమిటి, చాలిందా లేదా? సరస్వతోడండి, చాలిందండి. మళ్ళీ కట్నాలు కానుకలు చాలలేదని తర్వాత అనవు కదా. ఒట్టండి, అననండి. సత్యం తల అడ్డంగా తిప్పి మొహం ఆడపడ అలాగే అంటాడులేండి, అల్లుడు కదా. అల్లుడెవరో నిజం మాట్లాడడం చాలంటాడు కానీ చాలవు వాడికి. ఇంకా ఇవ్వండి, కొత్త రకాలు ఇవ్వరాదండి. ఎరా ఫ్యూడల్, వెండి సామాను తీసుకోవటానికి అంత గలాబా చేస్తున్నావేమిటి? నచ్చలేదా? చేత బాగాలేదా? చెరిపించి కొత్త రకాలు చేయించి ఇమ్మంటావా మళ్ళీ? కామ్రేడ్స్, కొత్త రకాలట ఇవ్వండి పాపం. బాబోయ్ వద్దండోయ్, ఈ సామానే చాలండోయ్. చేత నచ్చిందా? నచ్చిందండోయ్, ఇంత చక్కటి చేత నేను ఎక్కడా చూడలేదండి బాబు. అంత బాగుంటే ఇంకాసిన్ని తీసుకో, కామ్రేడ్స్ ఇచ్చేయండి. అమ్మో అమ్మో వద్దండి వద్దు, తల్లి తోడు మొయ్యలేనండి. అంతలో ఇద్దరు కామ్రేడ్లు సుబ్బారావు లాక్కొస్తున్నారు. అతనేమి జంకుతున్నట్టు లేడు. అందరూ ఉత్సాహంగా అతని చుట్టూ చేరారు. ఏరా ఇంకో ఫ్యూడల్, నువ్వు భార్యను కొడతావట, ఏం చెప్తావు దీనికి? చెప్పేదేంటి దానికి? నా భార్యను నేను కొట్టుకుంటాను, నరుక్కుంటాను, చంపుకుంటాను. ఏంటి మీకు చెప్పేది గాడిద గుడ్డు?
వీడి మీద విచారణ అయిపోయింది. కూనీలు చేస్తానని తనే చెప్పేస్తున్నాడు. ఉషా కోపంగా ఇచ్చింది. ఉండండి, ఇంకా కొన్ని ప్రశ్నలు అడుగుదాం. ఇదిగో, నీ భార్యను కాళ్ళు నొక్కమన్నావా ఎప్పుడైనా? పక్కపక్క నవ్వాడు సుబ్బారావు. ఎప్పుడన్నా ఏమిటి? ఎప్పుడన్నా నొక్కితే రోజు ఎవడు నొక్కుతాడు? దాని తాత మీ తాత. రోజు చెప్పాలేంటి? పెళ్ళైన మర్నాడు చెప్పాను. రోజు అలా జరగవలసిందే. ఆనవాయితీ తప్పిందంటే అయ్యిందే దాని పెళ్ళి. వెంకట్రావుని మరిపిస్తున్నాడే వీడు అని పాపం కమ్యూనిస్టులు ఆశ్చర్యపోయారు. వెంకట్రావు ఎంతో ఉత్తముల్లా కనపడ్డాడు అందరికీ. వీడిని ఉత్త ఫ్యూడల్ అంటే ఎలా సరిపోతుంది అని ఆలోచనలో పడ్డాడు సత్యం. క్లాసికల్ ఫ్యూడల్ అందాం అని అరిచాడు మోహన్. కరెక్ట్, సరిగా చెప్పావు. అరే క్లాసికల్ ఫ్యూడల్, నీకోసం ఇంకా ఎలాంటి ఎలాంటి సేవలు చేయాలని చెప్పావు ఆమెకి? అబ్బో చాలా చెప్పాను. ఇప్పుడు ఏం గుర్తు, వీధి గుమ్మం వైపు తొంగి చూస్తే డొక్క చీరేస్తానని చెప్పాను. ఇదిగో ఈ వెంకట్రావు నేను ప్రాణ స్నేహితులమా? అతని భార్య ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ నా భార్య ఎలా ఉంటుందో అతనికి తెలియదు. అంత జాగ్రత్త చేసుకోవాలి ఈ ఆడంగుల్ని. ఆడదాని బుద్ధి మంచిది కాదు, అది ఎప్పుడూ పెడకలాగుద్ది. నా పెళ్ళాన్నైతే దాని అప్ప చెల్లెళ్ళ దగ్గర కూడా వెళ్ళనివ్వను నేను. ఒక రోజున అది నాకు కనపడకుండా అదేదో పుస్తకం చదువుతుంటే పట్టుకుని భలే చితగ్గొట్టేశానులేండి. ఆపిక. సుబ్బారావు చూసుకుని వెంకట్రావు మొహంలో నెమ్మదిగా ధైర్యం తొంగి చుట్టం మొదలెట్టింది. వీళ్ళిద్దరినీ తక్షణం షూట్ చేసేయాలని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను అని అరిచాడు సత్యం కొత్త కొత్త ఉడికిపోతూ. మా అభిప్రాయం కూడా కాదు అదే. ఏకగ్రీవ నిర్ణయం జరిగింది. ఇద్దరికీ ఒక గుండు చాలు, గుళ్ళు వేస్ట్ చేయకండి. ఇంకా చాలామంది భర్తలు ఉన్నారు దేశంలో, గుళ్ళు చాలా కావాలి మనకి, సత్యం ఉద్వేగంగా అన్నాడు. అలా వీల్లేదు. ఈ దుర్మార్గుల మీద అందరి తుపాకులు పేలాల్సిందే, అందరి కోపాలు తీరాల్సిందే. కావాలంటే ఎన్ని లక్షల గుళ్ళైనా తయారు చేద్దాం. భర్తలు నశించాలి, సమస్త భర్తలు నశించాలి. అడవి దద్దరిల్లిపోయే చప్పుళ్లతో తుపాకులు పేలాయి ఆ భర్తల మీద. వాళ్ళు కింద పడిపోయి అంతలోనే హఠాత్తుగా ఒళ్ళు దులుపుకుంటూ లేచారు. లేచి చట్టాపట్టాలు వేసుకున్నారు. ఇదా మీ తుపాకుల రహస్యం అని అందరి మొహాల మీద పక్కపక్క నవ్వి అడవిలోకి ఏదో షికారుకొచ్చినట్టు నిర్భయంగా కులాసాగా ఎగురుకుంటూ గెంతుకుంటూ వెళ్ళిపోయారు. అప్పటిదాకా తెల్లబోయి నుంచున్న కామ్రేడ్లందరూ కంగారు పడిపోతూ ఏమైంది మన తుపాకులకి ఏమైంది అంటూ తుపాకులని తిరగ బోర్లా వేసి చూశారు. అన్ని బొమ్మ తుపాకులు అయిపోయి ఉన్నాయి. అందరూ గుండ్రంగా కూర్చుని అయ్యో మనకింకా ఫ్యూడల్స్ని శిక్షించే బలం లేదు అని విచారంలో మునిగిపోయారు. కాసేపటికి సత్యం తేరుకుని పర్వాలేదులేండి, వెంకిగాండి బాగానే తన్నాంగా, వెంకిగాండి తంతే సూబిగాండి తన్నట్టే అన్నాడు ఉత్సాహంగా చప్పట్లు జరుస్తూ. మరి వాళ్ళని వెళ్ళిపోనిచ్చాంగా, పర్వాలేదు వాళ్లే దొరుకుతారు, ఈలోగా మన తుపాకులు బాగు చేసుకుందాం. అందరికీ ఉత్సాహం వచ్చింది. వెంకిగాండి నేనే ఎక్కువ దెబ్బలు కొట్టానన్నాడు హరి. నేనే బాగా కొట్టాను, నేను కొట్టినప్పుడల్లా పంది గర్జించినట్టు గర్జించాడు.
నేను డిప్పకాయ తీసినప్పుడు కేరం అన్నాడు. నేను మొట్టికాయ వేసినప్పుడు బేరం అన్నాడు. నీకన్నా నేనే ఎక్కువ కొట్టాను. లేదు, నేను కొట్టాను ఎక్కువే, ఎక్కువ కొట్టింది నేనే. ఇలా నేను మెలకు వచ్చేసింది సత్యానికి కలలోంచి. ఆశ్చర్యపోతూ లేచి కూర్చున్నాడు పక్క మీద. అబ్బా, ఎంత చక్కటి కల! వెంకట్రావుల్ని ప్రజాకోర్టులో విచారించడం, ఆహా, ఎంత సంతోషం వేసే కల. రాత్రి పడుకునేదాకా జానకి చెప్పిన మాటలే తలుచుకుని ఉడికిపోయాడు. వాడిని 10 మందిలోకి ఈడ్చుకొచ్చి అడిగితే అడిగేదేమిటి వెదవని గన్స్తో షూట్ చేసి పారేయాలి అనుకున్నాడు కోపంగా. కల వస్తేనే అంత సంతోషంగా ఉందే, నిజంగా అలాంటి వాళ్ళని ఇంకా నిలబెట్టి విచారించగలిగితే అంత మంచి కల వచ్చిందని శాంత వాళ్ళకి చెప్తే ఎంత సరదా పడతారో. సత్యం మంచం పక్కన పచారులు చేస్తూ ఆ కలను మళ్ళీ మళ్ళీ తలుచుకుంటున్నాడు. లోపల జానకి ఏడవటం, తల్లి ఏదో అంటూ ఉండడం వినపడింది. ఏమైంది అంటూ కంగారుగా వాళ్ళ దగ్గరికి పరిగెత్తాడు. జానకి మంచం మీద కూర్చుని ఒకటే ఏడుస్తోంది. అడిగితే చెప్పటం లేదు. నిద్రలో ఏడుస్తుంటే లేపాను, పీడకల ఏదన్నా వచ్చిందేమో అంది తల్లి. సత్యం నిలబడి నిలబడి చూశాడు. జానకి ఇంకా సరిగ్గా మెలకు వచ్చినట్లేదు. నేను వెళ్ళను అంటూ హిస్టీరియా వచ్చిన మనిషిలాగా తల అడ్డంగా తిప్పేస్తూ బోరున ఏడుస్తుంది. అక్కడికి వెళ్ళిపోయినట్టు కలొచ్చింది జానకి. అక్కడ తను వరండా చివర కూర్చొని ఉంది. ఒక చాప దుప్పటి పక్కనున్నాయి. ఈగలు ముసురుతూ అన్నం పళ్ళెం దూరంగా ఉంది. వెంకట్రావు బట్టలు కొన్ని చాప దగ్గర పడున్నాయి. అవి ఉతుకు అంటోంది అత్త. ఇదేమిటి, ఇక్కడున్నానేమిటి అని నిర్ఘాంతపోయింది జానకి కలలోనే. వచ్చేసానా ఇక్కడికి, మళ్ళీ వచ్చేసానా అని కొయ్యబారిపోయింది. అయ్యో ఎంత పనిచేశాను అని బోరున ఏడవటం మొదలెట్టింది. పెద్ద కంఠంతో వెర్రెత్తినట్టు ఏడ్చింది కలలో. నిద్దట్లో ఎంతసేపు ఏడ్చిందో గట్టికి పైకి ఏడుస్తుంటే తల్లి లేపేసింది. తను ఎక్కడికి వెళ్ళలేదని తెలిసాక కూడా జానకి ఏడుపు ఆగలేదు. నేను వెళ్ళను వెళ్ళను అని ఏడుస్తూనే ఉంది. వెళ్ళడం ఏమిటే, నిన్నెవరు వెళ్ళమన్నారు ఇప్పుడు, పడుకో అంది తల్లి చాలాసార్లు. రేపు వాళ్ళు వచ్చేస్తారేమో అమ్మా అంది వణికిపోతూ. ఎవరు అన్నాడు సత్యం వెంటనే అర్థం కాక. తల్లికి కొంచెం అర్థమైంది. ఎందుకు వస్తారు, వస్తే వాళ్ళ దారిన వాళ్లే పోతారు, పడుకో. రేపు నువ్వు ఇంట్లోనే ఉండనయ్యా అని అన్నను చూసి మళ్ళీ బావురుమంది. సత్యం జానకి దగ్గర నుంచున్నాడు. రేపు కూడా నేను బయటకు వెళ్ళటం లేదుగా. రేపు సాయంత్రం మూర్తి, శాంత, ప్రభాకర్, మోహన్, శారద వాళ్ళంతా వస్తారు మన ఇంటికి. వెంకట్రావు అసలు రాడు. వస్తే మాత్రం నీకేం భయం, రమ్మని అడుగుతాడు అనుకో, రానని చెప్పేస్తావు. వాడి దారిన వాడు పోతాడు. నిన్ను వాడేం బలవంతంగా లాక్కుపోలేడు కదా. అంత భయపడుతున్నావేమిటి? చిచ్చి, ఇదేనా నీ ధైర్యం? తనని బలవంతంగా లాక్కుపోతారని కాదు, మళ్ళీ ఏమైనా అబద్ధాలు చెప్తాడేమో, మళ్ళీ తను నమ్మేసి వెళ్ళిపోతుందేమో, లేకపోతే ఆ కల ఎందుకు వచ్చింది, తను ధైర్యంగా ఉండలేనేమో అని జానకి పెద్ద భయంతో దడదడగా ఉంది. నేను వెళ్తానన్నా మీరు పంపొద్దన్నయ్యా అని మళ్ళీ బావురుమంది. సత్యానికి చాలా ఆశ్చర్యం వేసింది. తన మీద తనకి నమ్మకం లేనంతగా జానకి మనస్సు బలహీన పడిపోయిందని సత్యానికి మొట్టమొదటిసారిగా అర్థమైంది.
జానకి భయం చూస్తే భర్త అనేవాడు భార్యను ఎంత పిరికిగా, ఎంత బెదురుగా, ఎంత నిస్సత్తువగా, ఎంత శక్తిహీనంగా చేసేయగలడో కళ్ల ముందు పెద్ద రుజువులాగా కనపడింది. కాళ్ళు చేతులు చచ్చుబడిపోయిన పక్షవాతపు రోగిలాగా మనసుకుండే ధైర్య సాహసాలను కుంచుకుని చచ్చుపడిపోయిన జానకిని చూస్తే పుట్టెడు జాలేసింది. ఒక్కో పరిస్థితిలో రోగిని బలవంతంగా ఆజ్ఞల్లో ఉంచినట్టు ధైర్యం పోగొట్టుకున్న రోగిని కూడా బలవంతంగా రక్షణలో ఉంచడం చాలా అవసరం అని అనిపించింది. జానకి, నిన్ను మేం పంపం, మా మాట నమ్ము, నేనున్నా కదా, నిన్ను పంపను, సరేనా? వాడొస్తే నువ్వు అసలు మాట్లాడద్దు, నీ మొహం చూడటానికే జానకికి ఇష్టం లేదు, అవతలకి పో అంటే వాడే పోతాడు. 2 రోజులు పోతే నీకంత భయం ఉండదు. కావాలంటే నేను ఇంకొక వారం రోజులు ఇంట్లోనే ఉంటాను. జానకి బోరుమని ఏడవడం మానేసింది కానీ వెక్కి వెక్కి పడుతూ కళ్ళు తుడుచుకుంటూనే ఉంది. సత్యం తల్లితో గట్టిగా అన్నాడు, అమ్మా, ఎప్పుడన్నా వాడొస్తే నువ్వు చాలా నిర్మోహమాటంగా ఉండాలి. ముందు నిన్ను మంచి చేసుకోవాలని చూస్తాడు. నీతో మాట్లాడి ముందు గుమ్మం దిగు అని నువ్వు వాడితో మొహం మీద కొట్టినట్టు చెప్పాలి, తెలిసిందా? వాడిని చూడగానే మెత్తబడి పోనీలే పిల్ల కాపురం చక్కబడుతుందిలే అని చాదస్తంగా ఆలోచించి వాడిని కూర్చోబెట్టావంటే, కిందటిసారి అలాగే వాడిని కుర్చీలో కూర్చోబెట్టి ఉప్మా పెట్టావు. ఈసారి వాడిని గుమ్మం ఎక్కనిచ్చావంటే నీకు మాకు చాలా పెద్ద పోట్లాట అవుతుంది. అది ఎంత భయపడిపోతుందో చూడు, దాని శక్తులన్నీ పీల్చేసి అలా తయారు చేశాడు దాన్ని. ఈసారి వాడి మొహం చూసిందంటే దానికి నిజంగానే పిచ్చెక్కుతుంది. దానికి ధైర్యం చెప్పకపోతే మనం ఉండేందుకు? తల్లితో ఆ మాత్రం నిర్మోహమాటంగా మాట్లాడకపోతే రేపు నిజంగా వాడొస్తే తల్లి చేదస్తంగా ప్రవర్తించినా ప్రవర్తిస్తుంది అని సత్యం భయం. నిన్ను ఆదుకోవటానికి నేనున్నాననే నమ్మకం కలిగించకపోతే రేపటి నుంచి జానకి ఏం ధైర్యంగా ఉండగలుగుతుంది? అది అంత బెంబేలు పడిపోతుంటే దానికి నచ్చని పని నేనెందుకు చెప్తాను అంది తల్లి కొంచెం చిన్నబుచ్చుకుంటూ. జానకి పడుకో. అమ్మా అమ్మా నేను ఉంటే నీకేం భయం, తెలివి తక్కువ భయాలు నువ్వును అని కొంచెం కోప్పడి జానకి పడుకున్నాక దుప్పటి తిన్నగా కప్పి కాసేపు నిలబడి తర్వాత వెళ్ళిపోయాడు సత్యం. 6 నెలల కన్నా కూతురు కాపురానికి వెళ్ళకపోతుందా అని తల్లి మనసులో మిణుకు మిణుకుమంటూ ఉన్న గుడ్డి దీపం కాస్త ఆ రాత్రి తోటే కొండెక్కింది. అర్ధరాత్రి 2 దాటిందప్పుడు సత్యం శాంతంకి ఉత్తరం రాస్తూ కూర్చున్నాడు. జానకి ఎంత వెరిదానిలా తయారైందో రాసి వెంకిగాడి మీద ఎంత గొప్ప విచారణ జరిగిందో తన కలంతా వర్ణించాడు. మన తుపాకులు కొంచెం పనిచేయలేదు కానీ లేకపోతేనా భలే తన్యాంలే వాణ్ణి, వాడికి ఎలాంటి కళ వచ్చిందో నీ మీద అంటావా? వాడి కలలో కూడా నేనే వాడిని తన్నినట్లు వస్తుంది. ఇంకా బాగా కలగనే ధైర్యం వాడికెక్కడుంది అని ముగించాడు ఉత్తరం.
ఇక మర్నాడు మధ్యాహ్నం 3 నుంచే హడావిడి ప్రారంభించాడు సత్యం మూర్తి వస్తాడని. జానకి శారద మధ్య గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే సత్యం చీపురు పట్టుకొచ్చి లేవండి లేవండి చాపలు వెయ్యాలి అని వాళ్ళని లేవగొట్టేశాడు. నేను ఊడుస్తాలే అన్నయ్య అని శారద చీపురు లాక్కోబోతే సత్యం దాన్ని వీపు వెనకాల దాచేసి, శారద మొన్న నేను హౌస్ వైఫ్ అనే పుస్తకంలో అని ప్రారంభించాడు. శారద నవ్వుతూ విని, అయితే పనంతా నువ్వే చేస్తావా అంది. సత్యం దగ్గర చాలా చనువు శారదకి. చీపురుతో ఊడ్చే పని నాది, మిగతా పని మీది. మేం చెయ్యం, చాలా మాట్లాడుకోవాలి, నువ్వే చేసేసుకో, రావే జానకి అని శారద జానకిని బయటికి లాక్కుపోయింది. వాళ్ళిద్దరూ 10వ క్లాస్ వరకు కలిసే చదివారు. తర్వాత శారదకి ఇంటర్ అయిపోయి బీఎస్సీ కూడా ఒక సంవత్సరం అయిపోయింది. 4-5 నెలల నుంచి సత్యం శారదకు కూడా కమ్యూనిస్టు పుస్తకాలు ఇచ్చి చదివిస్తున్నాడు. శారద వాళ్ళ ఇంట్లో కూడా సత్యం అందరితోటి చనువుగా మాట్లాడతాడు. వాళ్ళు ఎప్పుడు జానకి విషయాలు అడుగుతూ ఉంటారు. సత్యం దాపరికం లేకుండా చెప్పేస్తూ ఉంటాడు. జానకి పూర్తిగా వచ్చేసిన సంగతి కూడా వాళ్ళ ఇంట్లో ప్రకటించేశాడు. శారద తల్లి మొదట చాలా విచారించి, పోనీలే 2 ఏళ్లు చదువుకుని తన బతుకు తను బతుకుతుంది, మంచి పని చేశారు, మళ్ళీ పంపకండి అని మరీ మరీ చెప్పింది. శారదతో మాట్లాడుతుంటే జానకి నిజంగా ధైర్యం వచ్చింది. తను అలాగే చదువుకుంటానని అంతా పాత రోజుల్లాగే అనిపించి జానకి మొహంలోకి కళొచ్చింది. సత్యం గదిలో చాపలు పరిచి సిద్ధం చేసేటప్పటికీ శాంత ఉషా వచ్చారు. రాగానే జానకిని ఆప్యాయంగా పలకరించారు. జానకి వచ్చిన సంగతి శాంతకు 2 రోజుల కిందటే తెలుసు. సత్యం ఫోన్ చేసి చెప్పాడు. ఇంత ఆలస్యంగానే రావటం అన్నాడు సత్యం. వాళ్ళు రాగానే వాళ్ళని చూడగానే రాత్రి కల గుర్తొచ్చి నవ్వాడు. 5 గంటలకన్నావుగా, 4 గంటలకు వస్తే ఇంకేం ఆలస్యం అంది శాంత. 3 గంటలకు రాకూడదని ఎక్కడైనా రూల్ ఉందా అన్నాడు. పొరపాటు చేసాం, 5 గంటలకే రావాల్సింది అని నవ్వింది ఉష. ఉష కూడా శాంతలాగే లాయరు. ఇద్దరు ఒక సీనియర్ దగ్గరే పనిచేస్తున్నారు. కమ్యూనిస్టు పుస్తకాలంటే శాంతకున్నంత ఆసక్తి లేదు ఉషకి. కమ్యూనిస్టులు అన్ని విషయాలు డబ్బుకు ముడిపెట్టి వితండవాదాలు చేస్తారు అని ఉష అభిప్రాయం. అమెరికాలోనూ అక్కడ జరిగే స్త్రీల ఉద్యమాలకు సంబంధించిన పుస్తకాలు చాలా ఆసక్తిగా చదువుతుంది. స్త్రీల సమస్యలకు ఆర్థిక విషయాలతో సంబంధం ఏమీ లేదని మొదట్లో గట్టిగా వాదించేది. కానీ రాను రాను అభిప్రాయం కొంత మార్చుకుని ఆర్థిక సమస్య ముఖ్యమే కానీ ముందు అసలు పురుషాధిక్యత పోతే గాని అనటం మొదలెట్టింది క్రమంగా. సరిగ్గా ప్రభాకర్ పద్ధతే మీది, ఆర్థిక సమస్య ముఖ్యమే కానీ ముందు మతం పోతేనే కానీ అంటూ ఉంటాడు అతను అని నవ్వుతాడు సత్యం. వాదోపవాదాలు మాత్రం అందరికీ గంటల తరబడి జరుగుతూ ఉంటాయి ఇప్పుడు. సుందరమ్మ గారు ఇది అంది శాంత. వంటింట్లో పడుకుంది ఉషగారు. మూర్తిని మీరేం అడగాలో నోట్ చేసుకున్నారా?
ఏమిటి వేరే నోట్ చేసుకోవాలా? సందేహాలని తలకాయలోనే ఉన్నాయి. వాటిని వదలదలుచుకోలేదనుకుంటూనే మీరు అనుకుంటానే. చేతనైతే జవాబులు చెప్పి వదిలించండి. జవాబులు చెప్పటం వరకు కమ్యూనిస్టు చేయగలరు కానీ వాటిని ప్రతి ఒక్కరి తలకాయలోకి ఎక్కించే పని వాళ్ళు చేయలేరు. ఆ పని తలకాయలు గల వాళ్ళది. ఆ తలకాయలు కూడా కాస్త తెరుచుకోవాలి అని నవ్వింది శాంత. అంతలో ప్రభాకర్ వచ్చాడు పెద్ద కాగితాల కట్టతో. ఈయన ఒక 1000 ప్రశ్నలు పట్టుకొచ్చినట్టున్నాడు అంది ఉషా ప్రభాకర్ని చూడగానే. అబ్బే, ప్రభాకర్కి అన్ని ప్రశ్నలు లేవు. అతన్ని వేధించేది ఒకటే ప్రశ్న, ముందు మత పిశాచిని పారద్రోలకపోతే అని. సత్యం ప్రభాకర్ కంఠాన్ని అభినయించేసరికి వాళ్లతో పాటు ప్రభాకర్ కూడా నవ్వి చాప మీద ఒక పక్క చోటు చేసుకుని కూర్చున్నాడు. మొదట్లో ప్రభాకర్ సత్యం ఇచ్చిన పుస్తకాలు చదవాలంటే మహా గోల పెట్టేవాడు. నవలలైతే చదువుతా కానీ ఈ వ్యాసాలు నాకు నడవ్వండి, ఈ వర్గాలు వర్గ పోరాటాలు, అబ్బా ఈ మాటలు చూస్తేనే నాకు తలపోటు పట్టుకుంటుంది అనేవాడు. నా పని అలాగే ఉంది. మరి ఏం చేస్తాం, తలపోటుకి మందు రాసుకుందాంలేండి. ఇదేదో గొప్ప అసలైన శాస్త్రం అని ప్రపంచం అంతా మోగిపోతుంటే అదేమిటో తెలుసుకోకుండా నూతిలో కప్పల్లాగా వెర్రి మొహాలు వేసుకుని కూర్చుంటామా? అదేమిటో మనము చదివి చూద్దాం, అందులో నిజంగా గొప్పతనం ఉంటే నేర్చుకుందాం, లేకపోతే అవతల పారేద్దాం అని ఇంకో పుస్తకం అప్పగించి వచ్చేశాడు సత్యం. 6 నెలలు గడిచేటప్పటికీ ఇదేదో ఆలోచించదగ్గ వ్యవహారంలాగే కనపడుతోందండి కానీ అని ఆ కానీల దగ్గర ఆగే స్థితికి వచ్చాడు ప్రభాకర్. మనిషి చాలా నిజాయితీగా ఉంటాడు. మాటల్లో చేతల్లో చాలా సంస్కారవంతంగా ప్రవర్తిస్తాడు. అతనికి ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మార్క్సిస్టు సిద్ధాంతంలో ఎప్పుడే ఏ మంచి విషయం కనపడ్డా దాని వైపు మొగ్గుతూ వచ్చాడు. వయసులో సత్యం కన్నా చిన్న, ఇంకా పెళ్లి కాల. పెళ్లి విషయంలో పాత భావాలేం లేవు. సాహిత్యం అంటే చాలా ఆసక్తి. అతనిలో ఆ లక్షణం సత్యానికి చాలా నచ్చుతుంది. స్టడీ సర్కిల్ వాళ్ళలో మోహన్ అంటే చాలా గురి సత్యానికి. అతను సత్యం పనిచేసే కంపెనీలోనే వర్క్షాప్లో ఫిట్టర్గా చేస్తున్నాడు. దాదాపు సత్యం వయసు, ఆర్థికంగా పేద కుటుంబం. సత్యంతో పరిచయం కాకముందు నుంచి కూడా మోహన్ కమ్యూనిస్టు పుస్తకాలు చదువుతున్నాడు. సత్యానికి అతనే చాలా పుస్తకాలు సంపాదించి ఇచ్చాడు. ఆ విషయాలు సరిగ్గా అర్థం చేసుకోవటానికి కూడా అతనే సహాయపడుతూ ఉంటాడు. కానీ మోహన్కి నవలలు అవి చదవటం అంటే బొత్తిగా ఆసక్తి లేదు. సత్యంతో పరిచయం కాకముందు అతను గోర్కీ పుస్తకాలు కూడా చదవలేదు. ఆ సంగతి తెలియగానే సత్యం ఆశ్చర్యపడి ఆ మర్నాడే 2 పుస్తకాలు తీసుకెళ్ళిస్తే అవి పూర్తి చేయడానికి నెల రోజులు చేశాడు. తర్వాత మార్క్ ట్వైన్ పుస్తకం ఒకటి, టాల్స్టాయ్ పుస్తకం ఒకటి ఇస్తే చదవటానికి మొరాయించి, అన్నిటికన్నా గొప్ప సిద్ధాంతం నేర్చుకునే వాళ్ళకి ఈ పాత కథలు కాకరకాయలు ఎందుకు సత్యం అని వాదించాడు. ఆ తర్వాత కొన్ని పుస్తకాలు చదివాడు. కానీ ఎంతైనా సాహిత్యం మీద ఆసక్తి తక్కువే అతనికి. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు తరువాయి భాగం విందాం. Thank you.